దగ్గర రిజిస్టర్ అయిన రైతులకి ఫోన్ కాల్ వెళ్తా ఉంది. వాళ్ళు ఏం క్వశ్చన్ అడుగుతున్నారంటే, మీ వరి పంటకు సరిపడా గోనె సంచులు సులభంగా పొందగలిగారా? అంటే మీకు సరిపడా గోనె సంచులు అందాలి అంటే మీకు థౌజండ్ వెయ్యి బస్తాలు కావాలంటే వెయ్యి ఉండాలి, అవి సులభంగా పొందగలగాలి. ఐవీఆర్ఎస్ పైన వచ్చిన ఫీడ్బ్యాక్ పైన I will be very serious. సులభంగా పొందగలిగారా అంటే రవాణా సౌకర్యం దొరకాలి. డిటిఓ గారు, అది సులభంగా దొరకాలి. ధాన్యం నాణ్యతకు నాణ్యతకు తగ్గ ధర మీకు లభించిందా? అంటే ఇది మనము ఏం ప్రొక్యూర్ చేశాము, ఒక పది మెట్రిక్ టన్ను, అక్కడ రైస్ మిల్లర్ కూడా పది మెట్రిక్ టన్ను అక్నాలజ్మెంట్ చేయాలి. Then I will catch hold of that R S K, ఆ మండలం, ఆ rice millers, I will catch hold of them. Any issues paddy procurement లో నా దృష్టికి ఎవరైనా ఏమైనా తీసుకురావాలనుకుంటున్నారా?
కొంచెం private paddy V A.
All of you, అంటే మీ ఆర్ఎస్కే పరిధిలో మీరు షెడ్యూలింగ్ ఒక వెయ్యి మెట్రిక్ టన్స్కి ఇచ్చారు, ఐదు వందల మెట్రిక్ టన్స్ మన దగ్గర వచ్చి ప్రొక్యూర్మెంట్కి ఇచ్చారు. ఇంకా ఐదు వందల మెట్రిక్ టన్స్ వాళ్ళకి బయట రేట్ బాగుందని బయట ఇచ్చేసారు అనుకోండి, ఆ డేటాని మీరు అప్లోడ్ చేయాలి. అది అప్లోడ్ చేసేస్తే అప్పుడు ఐదు వందలు మనం కొన్నాము, ఇంకా ఐదు వందలు ఏమైంది, బయట వెళ్ళింది అనేది మనకు రిపోర్ట్ తెలుస్తుంది. I hope I hope this is clear. This is very important so that this kind of issues అక్కడ పెండెన్సీస్ అనేది మనకు ఉండకుండా ఉంటాయి. సో ఏడి ఎవరు, రేపల్లె ఏడి అగ్రికల్చర్ రేపల్లె లక్ష్మి గారు, is that clear to you?
Clear sir.
Okay.